నమస్కారం, నేను మీ రామసుబ్బారెడ్డి. ఈరోజు కొర్రల గురించి తెలుసుకుందాం. దీనికి నక్క తోక ఏ షేప్లో ఉంటుందో కొర్ర కంకి కూడా అదే షేప్లో ఉంటుంది కాబట్టి దీన్ని ఫాక్స్టైల్ మిల్లెట్ అని అంటారు. దీని పంట కాలము తొంభై రోజులు. దీనికి విత్తనము మూడు నుంచి ఐదు కేజీల వరకు అవసరమవుతుంది. దిగుబడి వర్షాకాలంలో ఎనిమిది క్వింటాల్స్ నుంచి పది క్వింటాల్స్ వరకు వస్తుంది. అలాగే రబీలో పది నుంచి పదిహేను క్వింటాలు వస్తుంది. ఈ రబీ సీజన్లో మంచి క్వాలిటీ కూడా ఉంటుంది. దీంట్లో అధికమైనటువంటి ఫైబర్ ఉంటుంది, ఎనిమిది శాతం వరకు ఉంటుంది. అలాగే protein twelve point three grams ఉంటుంది. తర్వాత మన iron iron six point three percent ఉంటుంది. సో ఈ పుష్కలంగా మంచి న్యూట్రియంట్స్ ఉన్నాయి దీంట్లో. దీన్ని ఆహారంగా తీసుకోవచ్చు. ఏ విధంగా అంటే పొద్దున ఇడ్లీలు చేసుకోవచ్చు, ఉప్మా చేసుకోవచ్చు, దోశలు చేసుకోవచ్చు, పొంగల్ చేసుకోవచ్చు, కిచిడి చేసుకోవచ్చు, ఏ బ్రేక్ఫాస్ట్ ఐటమ్ అయినా చేసుకోవచ్చు. అలా విధంగా అన్నంగా అంటే మన రైస్ లాగా వండుకొని తినుకోవచ్చు. రాత్రి కొర్రతో రొట్టె చేసుకొని తినవచ్చు. కాబట్టి మన రోజువారీ ఆహారంలో దీన్ని ఇంక్లూడ్ చేసుకోవడం చాలా సులభం. ఆరోగ్యం ఊరికే రాదు.